నగరంలో కురుస్తోన్న భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమై కనిపిస్తోన్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. సో చాలా ప్రాంతాల్లో ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సికింద్రాబాద్ జగద్గిరిగుట్టలో వర్షం భారీగా పడుతోంది. ఇక తార్నాకలో కూడా సేమ్ సిచ్యువేషన్. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కారణంగా రోడ్లపై ఇలా చెరువులను తలపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. యూసఫ్ కూడా, పంజాగుట్ట, అమీర్పేటలో కూడా భారీ వర్షం కురుస్తోంది. ఇక బేగంపేటలో కూడా సేమ్ సిచ్యువేషనే మనకు కనిపిస్తోంది. హైదరాబాద్ లో వర్షంపై మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
కొద్దిసేపు క్రితమే ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ మీలాదున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం బహిరంగ సభ ప్రారంభమైంది. ఒక్కసారిగా హైదరాబాద్ లో భారీ వర్షం పడుతుంది. వర్షంలో కూడా వందలాది సంఖ్యలో ఎంఐఎం పార్టీ తన బహిరంగ సభ కొనసాగుతుంది. ఏకంగా ఎంఐఎం పార్టీ బహిరంగ సభ వర్షంలో పడుతూ వందలాది సంఖ్యలో ప్రజలు ఇక్కడ పూర్తిగా స్టేజ్ దగ్గర వరకు వారు వర్షం వచ్చిన పరిస్థితి. మరోవైపు ప్రముఖులు కూడా స్టేజ్ పైన ప్రసంగిస్తున్నారు. మరి కాసేపట్లో హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఈ బహిరంగ సభలో రాబోతున్నారు. ఓవైసీ భద్రత రాక కోసం వేల కొద్ది సంఖ్యలో ఇతర జిల్లాల నుంచి పబ్లిక్ వచ్చిన పరిస్థితి. సాధారణంగా హైదరాబాద్ లో ఒక్కసారిగా చూసిన భారీ వర్షానికి ఏకంగా హైదరాబాద్ మొత్తం తడిసి ముద్దైన పరిస్థితి. కేవలం సాయి కిరణ్తో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.